తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళల పక్షపాతి అని అందరూ అంటారు. ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మన తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహిళలకు సమాన హక్కు, ఆస్తిలో సమాన హక్కు కల్పించడం అయితేనేమి, విశ్వవిద్యాలయం ఏర్పాటు, తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితేనేమి, అదేవిధంగా ఆ కాలంలోనే మహిళలకు రిజర్వేషన్ కల్పించి చట్టసభలకు తీసుకొని రావడం అయితేనేమి ఆ రకంగా జరిగింది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, అదేవిధంగా మహిళలకు చదువులో అయితేనేమి, ఉద్యోగాల్లో అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి 33 రిజర్వేషన్ కల్పించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మహిళలకు చిరునామా అనేది లేదు ఆ కాలంలో. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే, ఫలానా భార్యనో లేకుంటే ఫలానా కూతురో అని చెప్పేవాళ్ళు. అలాంటి మహిళలకు చిరునామా ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఏ రకంగా అంటే డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి డ్వాక్రా గ్రూపుల్లో మహిళలకు ఒక స్వచ్ఛత అనేది కల్పించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. ఆ మహిళా గ్రూపులే ఈరోజు ఎన్నో లక్షల్లో వ్యాపారాలు చేస్తూ మహిళలు ముందరికి ఎదుగుతూ రాజకీయ చైతన్యంతో ముందుకు వెళ్తున్నారు. ఈరోజు మహిళలకు స్వచ్ఛత మరి వచ్చేసి అదేవిధంగా ధైర్య సాహసాలకు పెట్టింది పేరు తెలుగుదేశం పార్టీలో పనిచేయడం, తెలుగుదేశం పార్టీ మహిళలకు గౌరవించడం. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మరీ ఒకసారి సూపర్ 6 అని చెప్పేసి పెట్టి ఆ రోజు దీపం పథకం ఏర్పాటు చేసి ఆ రోజు ధనికులకే అందే విధంగా ఉన్న గ్యాస్ సిలిండర్లని మహిళలు కూలికి వెళ్ళేసి వచ్చి వంట చేసుకోవడం చాలా కష్టం అని చెప్పేసి ఆ రోజు గ్యాస్ సిలిండర్లు ఇచ్చి దీపం పథకంతో ఆదరిస్తే ఆ దీపం పథకం వచ్చేసి మూలన పడిపోయింది. ఎందుకంటే 1000 రూపాయలు పెట్టి కొనలేక గ్యాస్ సిలిండర్లు. అది వచ్చేసి సూపర్ 6లో మన చంద్రబాబు నాయుడు గారు మహిళలు మరి ఒక్కసారి కన్నీరు కార్చకూడదని చెప్పేసి 3 సిలిండర్లు ఫ్రీ ఉచితంగా ఇస్తామని చెప్పేసి వారికి మహిళలకి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇవ్వడం. అదేవిధంగా మహిళలకు ఎన్టీఆర్ మహిళలకే అనే కాదు అందరికీ ఎన్టీఆర్ భరోసాలో ఆ రోజు 3000 రూపాయలు ఇస్తూ ఉన్నారు, 2000 రూపాయలు ఇస్తున్నారు, 3000 చేస్తామని చెప్పేసి గడిచిన ప్రభుత్వంలో అప్పటి సీఎం చెప్పి 2000, 2500, 2500, 2500 పెంచుకుంటూ పోయి 3000 చేయడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు 3 నెలల ముందే నేను వస్తే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మాట ప్రకారం వచ్చిన వెంటనే ఈ 4000 ఆ 3000 కలిపి 7000 రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా వికలాంగులకి 6000 15,000 ఇవ్వడం, ఇలాంటి పెన్షన్లు ఏ రాష్ట్రంలోనూ లేదు. ఎన్టీఆర్ భరోసాలోనే ఈ రకంగా ప్రతి పేదవాని ఇంటికి నేను పెద్ద కొడుకులా ఆదరిస్తున్నానని చెప్పేసి 1వ తేదీ రాకముందే వారికి చేతుల్లో నోట్లు పెట్టి వాళ్ళకు వాళ్ళ అవసరాలు తీరుస్తున్న ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఉచిత బస్సు ప్రయాణం, ఈరోజు మహిళలు ఎక్కడన్నా బయటికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉన్నింది. అది కూడా కాకుండా మహిళలు దర్జాగా 5 రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏమంటే ఆ రోజు డిఎస్సి ఏర్పాటు చేసి 10 ముందు తెలుగుదేశం పార్టీలో డిఎస్సి ఇడిచిన దాఖలాలు, మరి 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ రోజు డిఎస్సి ఇడుస్తాను, జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పింది మాటలే కానీ ఏ ఒక్క రోజు డిఎస్సి గురించి అయితేనేమి, జాబ్ క్యాలెండర్ గురించి అయితేనేమి మాట్లాడిన దాఖలాలు లేవు. మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే వచ్చిన వెంటనే నేను డిఎస్సి మెగా డిఎస్సి ఇడుస్తానని చెప్పేసి మెగా డిఎస్సి ఇడిసి ఈరోజు వేల మందికి టీచర్లకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతు భరోసాలో రైతులకి 20,000 రూపాయలు ఇస్తామని మాట ప్రకారము ఈరోజు 5,000 రూపాయలు మన చంద్రబాబు నాయుడు గారు, 2,000 రూపాయలు మోడీ గారి.